Welcome to S R Smart Studies. Eighth class history లో ఉన్నటువంటి సెకండ్ చాప్టర్ వాణిజ్య స్థావరాల నుండి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన అనే చాప్టర్లో ఉన్న క్వశ్చన్స్ చూద్దాం. క్రింది వానిని జతపరచండి. ఔరంగజేబు, టిప్పు సుల్తాను, రంజిత్ సింగ్, రాణి చెన్నమ్మ. పక్కన ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఇయర్స్ అనేవి ఎందుకు ఏంటి అని కూడా మనకి క్వశ్చన్లో మెన్షన్ చేయలేదు. మనమే వాటి మధ్యలో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని గుర్తించాలన్నమాట. ఇవేంటి? వాళ్ళు చనిపోయిన ఇయర్స్ అనమాట. ఔరంగజేబు మరణం ఎప్పుడు? పదిహేడు వందల ఏడు. సో ఇవన్నీ వాళ్ళు చనిపోయిన ఇయర్స్గా మనం గ్రహించాలి. ఆన్సర్ వచ్చేటప్పటికి ఔరంగజేబు ఎప్పుడు మరణించాడు? పదిహేడు వందల ఏడు. టిప్పు సుల్తాన్ పదిహేడు వందల తొంభై తొమ్మిది మే నాలుగు. టిప్పు సుల్తాన్ నాలుగు మే నాలుగు పదిహేడు వందల తొంభై తొమ్మిది. రంజిత్ సింగ్ పద్దెనిమిది ముప్పై తొమ్మిది. రాణి చెన్నమ్మ పద్దెనిమిది ఇరవై తొమ్మిది. రాణి చెన్నమ్మ చనిపోయిన పది సంవత్సరాలకి రంజిత్ సింగ్ అని గుర్తుపెట్టుకోండి. రాణి చెన్నమ్మ పద్దెనిమిది ఇరవై తొమ్మిది, రంజిత్ సింగ్ పద్దెనిమిది ముప్పై తొమ్మిదిలో మరణించడం జరిగింది. ఔరంగజేబు పదిహేడు వందల ఏడు, టిప్పు సుల్తాన్ పదిహేడు వందల తొంభై తొమ్మిది మే నాలుగు. క్రింది వానిలో ఎవరి మరణం ఎప్పుడో జతపరచండి. దీనిలోనేమో డైరెక్ట్గా అడగడం జరిగిందనమాట క్వశ్చన్లో. క్వశ్చన్లో మనకి మెన్షన్ చేయకపోయినా మనం గ్రహించగలిగే విధంగా ఉండాలి. సంగోలి రాయన్న, మీర్ జాఫర్, అలీవర్దీ ఖాన్, సిరాజుద్దౌలా ఇవి ఎవరు ఎప్పుడు మరణించారు అనేది ఇవ్వడం జరిగింది. పదిహేడు వందల యాభై ఆరులో అలీవర్దీ ఖాన్ చనిపోయిన తర్వాతే కదా సిరాజుద్దౌలా నవాబ్ అయింది. సో పదిహేడు వందల యాభై ఆరులో ఎవరు అంటే అలీవర్దీ ఖాన్. తర్వాత పదిహేడు వందల యాభై ఏడులో యుద్ధం జరిగింది కదా, ఆ యుద్ధంలో మరణించింది ఎవరు? సిరాజుద్దౌలా. నెక్స్ట్ పదిహేడు వందల అరవై ఐదు పదిహేడు వందల అరవై ఐదులో ఎవరు చనిపోయారు అంటే మీర్ జాఫర్. మీర్ జాఫర్ మరణించడం జరిగింది. ఎప్పుడు? పదిహేడు వందల అరవై ఐదులో. పదిహేడు వందల యాభై ఆరు పదిహేడు వందల అరవై ఐదు రివర్స్ అనమాట. మొట్ట మొట్టమొదటగా మీర్ జాఫర్ మరణిస్తే మీర్ జాఫర్కి రివర్సు పదిహేడు వందల అరవై ఐదులో సిరాజుద్దౌలా మరణించడం జరిగింది. అలీవర్దీ ఖాన్ ఎప్పుడు? ఒకసారి ఆన్సర్స్ క్లియర్గా చూసినట్లయితే సంగోలి రాయన్న పద్దెనిమిది వందల ముప్పై, మీర్ జాఫర్ పదిహేడు వందల అరవై ఐదు, అలీవర్దీ ఖాన్ పదిహేడు వందల యాభై ఆరు, సిరాజుద్దౌలా పదిహేడు వందల యాభై ఏడు యుద్ధంలో చనిపోవడం జరిగింది. బక్సార్ యుద్ధం తర్వాత చనిపోయిన వాళ్ళు ఎవరు అంటే మీర్ జాఫర్. బక్సార్ యుద్ధంలో చ బక్సార్ యుద్ధం తర్వాత చనిపోయింది ఎవరంటే మీర్ జాఫర్. బక్సార్ యుద్ధం ఎప్పుడు జరిగింది? పదిహేడు వందల అరవై ఐదు అరవై నాలుగులో జరిగింది. అలీవర్దీ ఖాను ఎప్పుడు చనిపోయాడంటే పదిహేడు వందల యాభై ఆరులో. ఆ ఇయర్ని యాభై ఆరు రివర్స్ చేస్తే అరవై ఐదు మీర్ జాఫర్ చనిపోయాడు. మనకి పంతొమ్మిది వందల ముప్పై దండి మార్చ్ తెలుసు కదా, ఉప్పు సత్యాగ్రహం తెలుసు కదా, దానికి వంద సంవత్సరాల క్రితం చనిపోయింది ఎవరు అంటే పద్దెనిమిది వందల ముప్పైలో సంగోలి రాయన్న. సంగోలి రాయన్న పద్దెనిమిది వందల ముప్పైలో చనిపోయాడు. సిరాజుద్దౌలా ప్లాసీ యుద్ధంలో చనిపోయాడు. ప్లాసీ యుద్ధంలో సిరాజుద్దౌలా కంటే ముందు ఒక సంవత్సరం ముందు చనిపోయింది అలీ వర్దీ ఖాన్. ఇలా లింక్గా గుర్తుంచుకోండి.
పద్దెనిమిది వందల యాభై ఏడు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటులో ఆ కాలంలో ఉన్నటువంటి మొఘల్ పాలకుడు ఎవరు? బహదూర్ షా జాఫర్, షా ఆలం, రెండవ అక్బర్. వీరిలో సరైన సమాధానం ఏంటి అంటే బహదూర్ షా జాఫర్. పద్దెనిమిది వందల యాభై ఏడు బ్రిటిష్ వాళ్ళ మీద వ్యతిరేకంగా పోరాడిన కాలంలో, అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు ఉంది కదా, ఆ టైంలో ఉన్న మొఘల్ పాలకుడు ఎవరంటే బహదూర్ షా జాఫర్. బహదూర్ షా జాఫర్ అతని కుమారులను నిర్బంధించింది ఎవరు? బహదూర్ షా జాఫర్ మరియు అతని కుమారులను నిర్బంధించింది ఎవరు అంటే హడ్సన్. హడ్సన్ నిర్బంధించడం జరిగింది. పదహారవ శతాబ్దం భారతదేశానికి సరైన మార్గం ఎలా ఉండేదంటే ఏ విధంగా ఏ రూట్ మ్యాప్ని వాళ్ళు ఫాలో అయ్యేవాళ్ళంటే సెయింట్ హెలా ఫస్ట్ ఆప్షన్ సెయింట్ హెలీనా నుండి ఇంగ్లాండ్కి, ఇంగ్లాండ్ నుండి కేప్ ఆఫ్ గుడ్ హోప్కి, గుడ్ హోప్ నుండి ఇండియాకి. నెక్స్ట్ ఇండియా నుండి కేప్ ఆఫ్ గుడ్ హోప్కి సెయింట్ హెలీనా ఇంగ్లాండ్, ఇంగ్లాండ్ నుండి Saint Helena Cape of Good Hope India, England నుండి కేప్ ఆఫ్ గుడ్ హోప్ నుండి సెయింట్ హెలీనా, సెయింట్ హెలీనా నుండి ఇండియా. మనకి అసలు లొకేషన్స్ తెలిస్తే చాలా ఈజీగా గుర్తుంటుంది. ఎవరు మనకి పదహారవ శతాబ్దంలో వచ్చారు అంటే వాళ్ళు బ్రిటిషర్స్ కదా. సో ఇంగ్లాండ్ నుండి సెయింట్ హెలీనాకు వచ్చారు. సెయింట్ హెలీనా నుండి Cape of Good Hope, Good Hope నుండి గుడ్ హోప్ అగ్రం దాటే కదా భారతదేశానికి వచ్చింది. So option three is right answer. Madras ఓడల నుండి స్థానిక పడవల్లో సరుకులు తెస్తున్న విషయాన్ని తెలియజేసిన చిత్రం వేసింది ఎవరంటే Telly Kettle, William Pitt, Daniel Owen, William Simpson. Madras ఓడల నుండి స్థానికంగా ఉన్న పడవల్లో స్థానికంగా ఉన్న పడవల ద్వారా సరుకులు తేవడాన్ని తెలియజేస్తున్న చిత్రం గీసింది ఎవరు అంటే విలియం సింప్సన్, పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం అన్నమాట. బెంగాల్లో ఆంగ్లేయుల మొదటి కర్మాగారం ఏ నదీ తీరంలో ఉంది? నర్మదా, గంగా, హుగ్లీ, భా భాగీరథి. ఆప్షన్స్లో నాలుగు ఇవ్వడం జరిగింది. నర్మదా, గంగా, హుగ్లీ, భాగీరథి. మీరు కామెంట్స్లో చెప్పండి ఈ లోపు ఆన్సర్ చెప్పేలోపు. బెంగాల్లో ఆంగ్లేయుల మొదటి కర్మాగారం హుగ్లీ నది ఒడ్డున ఉండడం జరిగింది. బెంగాల్లో బెంగాల్లో మొట్టమొదటి కర్మాగారం ఏ నది అని చెప్పుకున్నాం? హుగ్లీ అని చెప్పుకున్నాం కదా. అయితే ఆ కర్మాగారాన్ని ఏ సంవత్సరంలో స్థాపించారు అంటే పదహారు నలభై ఒకటి, పదిహేడు యాభై ఒకటి, పదహారు యాభై ఒకటి, పదిహేడు నలభై ఒకటి. సో ఆన్సర్ ఏంటి అంటే పదహారు వందల యాభై ఒకటి. పదహారు వందల యాభై ఒకటవ సంవత్సరంలో హుగ్లీ నది ఒడ్డున బెంగాల్లో మొట్టమొదటి కర్మాగారాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ స్టార్ట్ చేసిన ఫస్ట్ కర్మాగారం ఎక్కడ అంటే బెంగాల్లో హుగ్లీ నదీ తీరాన పదహారు వందల యాభై ఒకటిలో ఆంగ్లేయులు మొట్టమొదటి కర్మాగారాన్ని ప్రారంభించారు. బెంగాల్ని ఔరంగజేబు తర్వాత పరిపాలించిన స్వతంత్ర రాజులు ఎవరు? Murshid Quli Khan, Alivardi Khan, Sirajuddaula and all. Option four అనేది రైట్ ఆన్సర్ అనమాట. ముర్షిద్ కులీ ఖాన్, అలీవర్దీ ఖాన్, సిరాజుద్దౌలా వీళ్ళందరూ బెంగాల్ని ఎవరి తర్వాత స్వతంత్రంగా పరిపాలించారంటే ఔరంగజేబు తర్వాత ముర్షిద్ కులీ ఖాన్, అలీవర్దీ ఖాన్, సిరాజుద్దౌలా అనే ముగ్గురు పరిపాలించారనమాట, స్వతంత్ర రాజులు వీళ్ళు.
పలాస చెట్ల పూలు గులాల్ పొడిని ఇస్తాయి. అయితే ఈ పూల రంగు ఏంటి? గులాబీ రంగు, ఎరుపు రంగు, బ్లూ రంగు అండ్ తెలుపు, బులుగు రంగు, గులాబీ రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు. దీనికి సరైన సమాధానం గులాబీ కాదు. దీని సరైన సమాధానం ఎరుపు రంగు. ఎరుపు రంగులో ఈ పలాస చెట్లు పూలు గులాల్ పొడిని ఇస్తాయని చెప్పుకున్నాం కదా, వీటి రంగు ఎరుపు. ప్లాసీ అనే అనే పదం ఉంది కదా, అది పలాషి అనే పదాన్ని ఆంగ్లీకరించబడిన పదం అనమాట. హోలీ పండుగలో ఉపయోగించే గులాల్ పొడి ఉంటుంది కదా, అది అందమైన ఎరుపు పువ్వులు తీసే పలాస చెట్ల నుండి ఏ పలాస చెట్లు అనే పే పలాస చెట్ల నుండి ఈ స్థలానికి పలాషి అనే పేరు రావడం జరిగింది. దాన్ని ఇంగ్లీష్ వాళ్ళు పలకడం చేతకాక దాన్ని ప్లాసీగా మార్చేశారనమాట. క్రింది వానిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. ఏ ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు, బక్సార్ యుద్ధం పదిహేడు వందల అరవై నాలుగులో జరిగింది. ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు అనేది కరెక్ట్ ఆన్సర్. బక్సార్ యుద్ధం పదిహేడు వందల అరవై నాలుగు కూడా correct answer. Option one only A, option two B, option three one and two, option four only A అన్నాం. అంటే ఏంటి? ఆప్షన్ త్రీ అనేది రైట్ ఆన్సర్ అనమాట. One and two, A and B right ఆన్సర్గా చెప్పుకోవచ్చు. క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అని అన్నారు. ఏ పదహారు వందల ఎనభై ఆరు నాటికి నివాస ప్రాంతం చుట్టూ కంపెనీ కోట కట్టి కట్టడం ప్రారంభించింది. క్రియాశీలకంగా ఉండే కంపెనీ వర్తకుల్ని ఫ్యాక్టర్స్ అని అంటారు. వ్యాపారం విస్తరించాక వర్తకులను ఫ్యాక్టరీల వద్దనే స్థిరపడే విధంగా కంపెనీ ఒప్పించింది. క్రియాశీలకంగా ఉండే కంపెనీ వర్తకుల్ని ఫ్యాక్టర్స్ అంటారు, కరెక్ట్. వ్యాపారం విస్తరించాక వర్తకులను ఫ్యాక్టరీల వద్దనే స్థిరపడే విధంగా కంపెనీ ఒప్పించింది, ఇది కూడా కరెక్టే. పదహారు వందల యాభై నాటికి నివాస ప్రాంతం చుట్టూ కంపెనీ కోట కట్టడం ప్రారంభించింది. నివాస ప్రాంతం చుట్టూ కోట కట్టి కట్టించడం ప్రారంభించింది కరెక్టే, కానీ పదహారు వందల తొంభై ఆరులో అనమాట ఇది. దాని ఆన్సరు పదహారు వందల తొంభై ఆరు, ఇది తప్పు కాబట్టి ఏబిసిలో బీసీ మాత్రమే కరెక్ట్ అనమాట. స్వతంత్ర రాజులు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు కదా, సో వీళ్ళకి సంబంధించి వీళ్ళు తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది అని అడుగుతున్నారు. కంపెనీకి రాయితీలు ఇవ్వడానికి వ్యతిరేకించారు. కంపెనీకి వర్తకం చేసుకునే హక్కును ఇచ్చినందుకు గాను భారీ మొత్తంలో కప్పం చెల్లించమని కోరారు. నాణాలను ముద్రించడానికి అనుమతి ఇచ్చారు. కోటలు విస్తరించడానికి అడ్డగించారు. దీనిలో సరికానిది అని అడిగారు కాబట్టి ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్. నాణాలను ముద్రించడానికి అనుమతి ఇచ్చారు అనేది రాంగ్ అనమాట. అసలు ఎటువంటి నాణాలను ముద్రించడానికి స్వతంత్ర రాజులు పర్మిషన్ అనేది ఇవ్వలేదన్నమాట. కంపెనీ స్వతంత్ర రాజులకు వ్యతిరేకంగా చేసినవి ఏంటి? ఇప్పుడు కంపెనీ అనేది స్వతంత్ర రాజులు ఉన్నారు కదా, వాళ్ళకు వ్యతిరేకంగా ఎటువంటి పనులు చేసిందని చెప్పి చూస్తే కంపెనీ అధికారులు వ్యక్తిగతంగా చేసే వ్యాపారానికి కూడా పన్నులు కట్టడం ఆపేశారు. ఇప్పుడు కంపెనీ తరపున చేసే వ్యాపారాలకి భారీ మొత్తంలో కప్పం కట్టిన తర్వాత దానికి సపరేట్గా మళ్ళీ కట్టరు కదా. సో వీళ్ళు ఏంటంటే కంపెనీ పర్సన్సే కాబట్టి వాళ్ళు ఇండివిజువల్గా చేసుకునే బిజినెస్లకు కూడా ట్యాక్స్ అనేది పే చేయడం ఆపేశారు. కంపెనీ పన్నులు ఎత్తివేయడం వలనే వర్తకం వృద్ధి చెందుతుంది అని చె వృద్ధి చెందుతుంది అని చెప్పి భావించింది. ఈ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే మనం వీళ్ళకి ట్యాక్స్లు ఎగ్గొట్టేస్తే, అంటే ట్యాక్స్లు మనం పే చేయకుండా ఉన్నట్లయితే మనకి ఆదాయం అనేది ఎక్కువ అవుతుందని చెప్పి ఆలోచించారనమాట. సో ఈ వాక్యానికి క్రింది ఆర్ అనేది సరైన వివరణ అవునా కాదా అని చెప్పి చూస్తే ఏ సరైనదే, ఆర్ సరైనదే, ఏకి ఆర్ కూడా సరైన వివరణ అనమాట. నెక్స్ట్, వీళ్ళు ఎందుకు కట్టే ఆర్ అనేది రీజన్, ఎందుకు రీజన్ అని చెప్పి కరెక్ట్ అని చెప్పేసి కరెక్ట్ అన్నామంటే కంపెనీ అధికారులు వ్యక్తిగతంగా చేసే వ్యాపారానికి పన్నులు కట్టడం ఎందుకు ఆపేసేసారంటే పన్నులు ఎత్తివేయడం వలన వర్తకం వృద్ధి చెందుతుందని చెప్పి వాళ్ళు భావించారు కాబట్టి. బెంగాల్ ఆదాయానికి క్రింది వానిలో సరైన సమాధానం కనుగొనండి, ఎన్నుకోండి. బెంగాల్ ఆదాయానికి నష్టం కలుగుతుంటే దేన్ని ముర్షిద్ కులీ ఖాన్ ప్రకటించారు? దీన్ని ప్రతిఘటించారు. బెంగాల్ ఆదాయానికి నష్టం కలుగుతుంటే దేన్ని ముర్షిద్ కులీ ఖాన్ ప్రతిఘటించారు? ఇది దేన్ని కాదు దీన్ని. అంటే ఇప్పుడు వీళ్ళు ట్యాక్స్ అనేవి పే చేయడం ఆపేశారు కదా, సో దానివల్ల బెంగాల్ ఆదాయానికి నష్టం కలుగుతుంది కదా, ఆ నష్టం కలిగేదాన్ని ప్రతిఘటించింది ఎవరు అంటే ముర్షిద్ కులీ ఖాన్. ఇది కరెక్ట్. వ్యాపారం పెంచుకోవాలంటే నివాస ప్రాంతాలను విస్తరింపజేసుకోవాలని, గ్రామాలను కొనాలని, మళ్ళీ కోటలను పునరుద్ధరించాలని కంపెనీ భావించింది. వ్యాపారం పెంచుకోవడానికి ఏమేం చేయాలని కంపెనీ భావించిందంటే నివాస ప్రాంతాలను విస్తరింపజేసుకోవాలని, గ్రామాలను కొనుగోలు చేసి మళ్ళీ కోటలను పునరుద్ధరించాలని భావించి భావించింది. దీనికి సరైన సమాధానం ఏ అండ్ బి రెండు సరైనవి. క్రింది వానిలో ప్లాసీ యుద్ధానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ప్లాసీ యుద్ధం ఎవరెవరి మధ్యలో జరిగింది? Robert Clive versus Sirajuddaula. ఇది కరెక్ట్ ఆన్సర్. బెంగాల్ రాష్ట్రం భగీరథి తీరం భగీరథి తీరం నాడియా జిల్లా పలాస ప్రాంతంలో జరిగింది. ప్లాసీ యుద్ధం ఎక్కడ జరిగిందంటే నాడియా జిల్లా పలాస ప్రాంతం. ఇది ఏ నదీ తీరానంటే భాగీరథి నదీ తీరము. నెక్స్ట్ సిరాజుద్దౌలా మంత్రి అయిన మీర్ జాఫర్ యుద్ధంతో నవాబుకు వ్యతిరేకంగా ఉండడం. సిరాజుద్దౌలా మంత్రి అయిన మీర్ జాఫర్ యుద్ధంలో నవాబుకు వ్యతిరేకంగా ఉండడం వలన ఉన్నాడనమాట. ప్లాసీ యుద్ధంలో ఓడిన సిరాజుద్దౌలా హత్య చేయబడ్డాడు. హత్య చేయబడ్డ ప్రాంతంలో జరిగింది. ప్లాసీ యుద్ధం తర్వా యుద్ధంలో సిరాజుద్దౌలా హత్య చేయబడ్డాడు. వీటిలో సరికానిది అడిగారు కాబట్టి సరికానిది ఏంటి అంటే సిరాజుద్దౌలా మంత్రి అన్నాం కదా, సిరాజుద్దౌలా మంత్రి ఎవరు? మీర్ జాఫర్ కాదు. సిరాజుద్దౌలాకి ఏ పదవిలో ఉన్నాడంటే మీర్ జాఫర్ సైన్యాధిపతి పదవిలో ఉండడం జరిగింది. సిరాజ్ సిరాజుద్దౌలా యొక్క సైన్యాధిపతి ఈ మీర్ జాఫర్ అనమాట, మంత్రి కాదు. బక్సార్ యుద్ధానికి సంబంధించి సరికానిది ఏది? భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యం స్థిరపడుటకు కారణమైన యుద్ధం ఏంటి అంటే బక్సార్ యుద్ధం. బ భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యం స్థిరపడడానికి కారణమైన యుద్ధం బక్సార్ యుద్ధం సరైనదే. మీర్ కాసింకి మరియు కంపెనీకి మధ్యలో జరిగింది ఈ బక్సార్ యుద్ధం, కరెక్ట్ ఇది. బక్సార్ యుద్ధం తర్వాత మీర్ జాఫర్ని మరలా నవాబు చేశారు. ఇది కూడా కరెక్టే. బక్సార్ యుద్ధం తర్వాత మరలా నవాబు అయింది ఎవరు అంటే మీర్ జాఫర్. ఈ మీర్ జాఫర్ బక్సార్ యుద్ధం తర్వాతే నవాబు అయిన తర్వాత మళ్ళీ మరణించడం జరిగిందనమాట. పదహారు వందల అరవై ఐదులో మీర్ జాఫర్ చనిపోయాడు. ఫస్ట్ క్వశ్చన్లోనే మనం క్లియర్ చేసుకున్నాం దాన్ని. అతని తర్వాత మనంతట మనమే నవాబులు అవ్వాలి అని ఎవరు ప్రకటించారు? రాబర్ట్ క్లైవ్ ప్రకటించడం జరిగిందనమాట. సో నెక్స్ట్ నవాబుకి ప్రతి నెల యాభై వేల రూపాయలు చెల్లించాలి అని చెప్పి వాళ్ళు భావించారనమాట. ప్రతి నెల యాభై వేల రూపాయలు కాదండి, ఐదు లక్షలు ఐదు లక్షల రూపాయలు అమౌంట్ని నవాబుకి పే చేయాలని చెప్పి అనుకున్నారనమాట. బక్సార్ యుద్ధానికి భారతదేశంలో సామ్రా బ్రిటిష్ వాళ్ళ సామ్రాజ్యం స్థిరపడడానికి కారణమైతే దీనిలో ఎవరెవరు ఉన్నారంటే కంపెనీ తరపునేమో మన్రో, భారతదేశం తరపునేమో మీర్ కాసిం యుద్ధం చేయడం జరిగింది. బక్సార్ యుద్ధం తర్వాత మీర్ జాఫర్ని మరలా నవాబుని చేశారు. కంపెనీ ఏం చేసిందంటే ఇంకా అన్ని ఇతర ఖర్చుల కోసం ఎక్కువ డబ్బులు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేసిందనమాట. నవాబు ప్రతి నెల ఐదు లక్షల రూపాయలు చెల్లించాలి. నవాబుకు కాదు, నవాబే చెల్లించాలి ప్రతి నెల. ఎందుకంటే అతన్ని నవాబు చేశారు కదా వీళ్ళే. ఇంకా రాబర్ట్ క్లైవ్ గురించి క్రింది వానిలో సరైన వాక్యాలు ఏవి గుర్తించండి. ఇంగ్లాండ్ నుండి మద్రాసుకు వచ్చింది ఎప్పుడు అంటే రాబర్ట్ క్లైవ్ పదిహేడు వందల నలభై మూడులో. రాబర్ట్ క్లైవ్ భారత్ వదిలిన సంవత్సరం ఎప్పుడు అంటే పదిహేడు వందల అరవై ఏడు. పదిహేడు వందల నలభై మూడులో రావడం జరిగింది. పదిహేడు వందల అరవై మూడులో భారతదేశాన్ని విడిచిపెట్టడం జరిగింది. రాబర్ట్ క్లైవ్ అవినీతి చేసినట్లు ప్రతి విచారణ ఎదుర్కొన్న సంవత్సరం ఎప్పుడు అంటే పదిహేడు వందల డెబ్బై రెండు. ఇది కూడా కరెక్టే. నిర్దోషిగా తెలిసినప్పటికీ రాబర్ట్ క్లైవ్ ఆత్మహత్య చేసుకున్న సంవత్సరం పదిహేడు వందల డెబ్బై నాలుగు. పదిహేడు వందల డెబ్బై నాలుగులో ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రతి విచారణ ఎదుర్కొంది పదిహేడు వందల డెబ్బై రెండులో. పదిహేడు వందల నలభై మూడులో భారత్కి వచ్చాడు. పదిహేడు వందల అరవై ఏడులో భారతదేశాన్ని విడిచిపెట్టడం వెళ్ళి జరిగిందనమాట. ఇవన్నీ కరెక్ట్ ఆన్సర్స్ కాబట్టి option four is right answer. క్రింది వానిలో సరైనది ఏది? టిల్లీ కెటిల్ గీచిన చిత్రం ఏంటి అంటే బక్సార్ యుద్ధం తర్వాత జరిగిన సందుల వల్ల షుజావుద్దౌలా తన ఆధిపత్యాన్ని చాలా వరకు కోల్పోయాడు. రెసిడెంట్ అంటే తన అతనే రాజ టీవీ శోభ కనబరుచుతున్నాడు అనమాట. రెసిడెంట్ కంటే కూడా ఎవరు అతని రాజ టీవీని శోభను కనబరుచుతున్నారంటే షుజావుద్దౌలా. టెక్స్ట్ బుక్లో తెలుగులో ఉన్న దగ్గర ఇక్కడ షుజావుద్దౌలా బదులు సిరాజుద్దౌలా ఉంది. మనం మాట్లాడుకునేది ఇక్కడ బక్సార్ యుద్ధం కాబట్టి బక్సార్ యుద్ధం టైంకి అంటే ప్లాసీ యుద్ధంలోనే సిరాజుద్దౌలా చనిపోయాడు. ఇంగ్లీష్లో మాత్రం షుజావుద్దౌలా అని కరెక్ట్గా ఇచ్చారు, ఒకసారి గమనించుకోండి. విలియం సింప్సన్ వేసిన చిత్రం ప్రకారం మద్రాసు ఓడల నుండి స్థానిక పడవలు సరుకులు తీసుకురావడం తెలుపుతుంది. విలియం సింప్సన్ వేసిన చిత్రం ఏంటంటే మద్రాసు ఓడల నుండి స్థానిక పడవలు సరుకులు తీసుకురావడాన్ని తెలియజేస్తుంది. కార్న్వాలిస్ టిప్పు సుల్తాన్ సుల్తాన్ కొడుకులను బందీలుగా స్వా స్వాగతం పలికే చిత్రపటాన్ని గీచింది ఎవరు అంటే డేనియల్ ఓర్మ్. డేనియల్ ఓర్మ్ గీసిన చిత్రం ప్రకారం ఏంటి అంటే కార్న్వాలిస్ టిప్పు సుల్తాన్ కొడుకులను బందీగా తీసుకురావడం అనమాట. అదే విలియం సింప్సన్ అయితే మనకు ఫస్ట్ కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. విలియం సింప్సన్ గీసిన చిత్రం ఏం తెలియజేస్తుందంటే మద్రాసు ఓడల నుండి స్థానిక పడవలు సరుకులు తీసుకురావడాన్ని తెలియజేస్తుంది. తర్వాత టిల్లీ కెటిల్ గీసిన చిత్రం అయితేనేమో బక్సార్ యుద్ధం తర్వాత కొన్ని ట్రీటీస్ జరిగినాయి. ఆ ట్రీటీస్ వల్ల షుజా షుజావుద్దౌలా తన అధికారం కోల్పోయినప్పటికీ కూడా రెసిడెంట్ కంటే అతని టీవీ శోభ బాగా కనబడుతున్నాయి అనమాట. అంటే రెసిడెంట్ కంటే కూడా అంటే అధికారాలు లేకపోయినప్పటికీ కూడా అతనే టీవీగా ఉన్నాడు అనమాట. సో దీనికి రైట్ ఆన్సర్ ఏంటంటే ఏబీసీ మూడు కరెక్టే. క్రింది ఎవరి పాలనలో మైసూర్ శక్తివంతమైన రాజ్యంగా ఎదిగింది? ఎవరి పాలనలో మైసూర్ శక్తివంత ప్రాంతంగా ఎదిగిందంటే హైదర్ అలీ, టిప్పు సుల్తాన్, వడియార్. ఈ మూడు ఈ మూడు ఒక చిన్న ఆప్షన్స్గా ఇచ్చారు. Main options A Hyder Ali, రెండు బి టిప్పు సుల్తాన్, మూడు ఏ అండ్ బి, నాలుగు ఏబిసి. ఇప్పుడు రైట్ ఆన్సర్ ఏంటి అంటే టిప్పు సుల్తాన్ మరియు హైదర్ అలీ వీళ్ళిద్దరి పరిపాలనలోనే మైసూర్ అనేది శక్తివంతంగా మారిందనమాట. హైదర్ అలీ మరియు టిప్పు సుల్తాన్ వల్ల మైసూర్ అనేది శక్తివంత ప్రాంతంగా ఎదిగింది.
క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. ఏ సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టింది వెల్లస్లీ, రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది డల్హౌసీ, వారన్ హేస్టింగ్స్ ప్రవేశపెట్టిన సంస్కరణలు ఏంటి అంటే కలెక్టర్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. వారన్ హేస్టింగ్స్ ప్రవేశపెట్టిన సంస్కరణలు కలెక్టర్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. పారామౌంట్సీ అంటే అత్యున్నత హోదా ప్రవేశపెట్టింది ఎవరు అంటే లార్డ్ హేస్టింగ్స్. సో ఇవన్నీ కరెక్టేనండి. ఆప్షన్ ఫోర్ అనేది రైట్ ఆన్సర్. కలెక్టర్ వ్యవస్థని ప్రవేశపెట్టింది ఎవరు? Warren Hastings. న్యాయ సంస్కరణలు తీసుకువచ్చింది ఎవరు? Warren Hastings. Warren Hastings అత్యున్నత హోదా పారామౌంట్సీ అనే దానిని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. క్రింది వానిలో వారన్ హేస్టింగ్స్కి సంబంధం లేనిది ఏది అని కూడా క్వశ్చన్ అడగొచ్చు అనమాట. సైన్య సహకార పద్ధతిని రిచర్డ్ వెల్లస్లీ, రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టింది లార్డ్ వెల్లస్లీ, లార్డ్ డల్హౌసీ. ఇంతకీ పారామౌంట్సీ అంటే ఏంటి అంటే ఆప్షన్ ఏ, ఆప్షన్ బి భారతీయ రాజ్యాల కంటే కంపెనీ అధికారమే అత్యున్నతం అత్యున్నతమని గొప్పది అని భావించడం, భారతీయ రాజ్యాల అధికారం కంపెనీ కంటే అత్యున్నతమని గొప్పది అని భావించడం. దీనిలో సరైన సమాధానం ఓన్లీ ఏ, భారతీయ రాజ్యాల కంటే కూడా కంపెనీ అధికారమే అత్యున్నతమైనది గొప్పదిగా భావించడం. క్రింది వానిలో రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారంగా ఆక్రమించని రాజ్యం ఏది? సంబాల్పూర్, అవధ్, ఉదయ్పూర్, నాగపూర్. అవధ్ అనేది దుష్పరిపాలన కారణంగా ఆక్రమించడం జరిగింది. సంబాల్పూర్, ఉదయ్పూర్, నాగ్పూర్ అనేవి రాజ్య సంక్రమణ సిద్ధాంతం. పూర్ పూర్లన్నీ రాజ్య సంక్రమణ పూర్గా ఉన్నాయని చెప్పి ఆక్రమించేసుకున్నారు. అవధ్ అనేది దుష్పరిపాలన అనే కారణం చూపిస్తూ దాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై సంబాల్పూర్. దీన్ని ఆక్రమించుకున్న వాటిని ఆరోహణ క్రమంలో పెట్టండి లేదా వరుస క్రమంలో పెట్టండి అని క్రొనాలజీ కూడా మనకి అడిగే ఛాన్స్ ఉంటుంది. సంబాల్పూర్ అనేది పద్దెనిమిది వందల యాభై, ఉదయ్పూర్ అనేది పద్దెనిమిది వందల యాభై రెండు, నాగ్పూర్ అనేది పద్దెనిమిది వందల యాభై మూడు. ఎస్యుఎన్ సన్ అని గుర్తుపెట్టుకోవచ్చు. సంబాల్పూర్ పద్దెనిమిది యాభై, తర్వాత పద్దెనిమిది యాభై రెండులోనేమో ఉదయ్పూర్, నాగ్పూర్ అనేది పద్దెనిమిది యాభై మూడులో అనమాట. యాభై మూడులో నాగ్పూర్, ఎస్యుఎన్ సన్ అనే కోడ్ గుర్తుంచుకోవచ్చు. అవధ్ అనేది పద్దెనిమిది వందల యాభై ఆరు, ఏ కారణం అంటే దుష్పరిపాలన. ఇప్పుడు అసలు ఏ ఏ ప్రాంతాలను ఏ విధంగా ఆక్రమించుకున్నారో చూస్తే సతారా సన్ను ఝాన్సీ అని గుర్తుంచుకోండి. సతారా సన్ను ఝాన్సీ ఆర్డర్ క్రోనాలజీ అడిగినప్పుడు మనం మిస్ అవ్వకుండా ఉంటుంది. సితారా అనేది మహేష్ బాబు కూతురు కదా, ఈజీగా గుర్తుంటుంది. సతారా యొక్క సన్ను ఝాన్సీ అని గుర్తుంచుకుంటే ఇక్కడ ఝాన్సీ అనేది ప్రాంతం పేరు, అమ్మాయి పేరు అని అనుకోవడానికి ఏం లేదు. సో సతారా అనేది పద్దెనిమిది వందల, అందులోనూ మనకి కోడ్ కోసం గుర్తుంచుకోండి. Satara eighteen forty eight, two years two ఇయర్స్కి ఒకటి వరుసగా ఉన్నాయి, దాని తర్వాత ఇయర్లీ ఉన్నాయి. ఫస్ట్ మూడు ఏమో వన్ ఇయర్ వన్ ఇయర్ గ్యాప్తో, తర్వాత మూడు ఏమో పద్దెనిమిది వందల వన్ ఇయర్ వన్ ఇయర్కి అనమాట. సతారా సన్ను ఝాన్సీ అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సతారా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది, మనం వన్ ఇయర్ టూ ఇయర్స్ అనుకున్నాం కదా, యాభై తర్వాత యాభై రెండు తర్వాత వన్ ఇయర్ యాభై ఒకటి యాభై రెండు తర్వాత యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు వరుసగా గుర్తుపెట్టుకోవచ్చు.
సతారా సన్ ఝాన్సీ. సతారా నలభై ఎనిమిది, నెక్స్ట్ టూ ఇయర్స్ కలిపితే సన్ సంబాల్పూర్ అనేది యాభై, ప్లస్ టూ కలిపితే ఉదయ్పూర్ యాభై రెండు, ప్లస్ వన్ నాగపూర్, తర్వాత ఝాన్సీ ప్లస్ వన్ యాభై నాలుగు. వరుసగా పద్దెనిమిది వందలలోనే ఈ ఆక్రమణలన్నీ జరిగాయన్నమాట. అవధ్ అనేది మాత్రం దుష్పరిపాలన కారణంగా పద్దెనిమిది యాభై ఆరులో మళ్ళీ ప్లస్ టూ. ఇక్కడ యాభై మూడు యాభై నాలుగు మాత్రమే రెండు వరుస సంవత్సరాలు, మిగతావన్నీ ప్లస్ టూ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ ఆక్రమించడం జరిగింది పద్దెనిమిది వందల యాభై ఆరులో అవధ్ని. వారెన్ హేస్టింగ్స్ వచ్చే సమయానికి బ్రిటిష్ వారి అధీనంలో ప్రాంతాలు లేనిది, ప్రాంతాల్లో లేనిది. వారెన్ హేస్టింగ్స్ వచ్చే టైంకి బ్రిటిష్ అండర్లో లేని ప్లేస్ ఏది? బెంగాల్, బొంబాయి, మద్రాస్ అండ్ కలకత్తా. కలకత్తా అనేది వారెన్ హేస్టింగ్స్ వచ్చే సమయానికి బ్రిటిష్ వారి అండర్లో లేదనమాట. కలకత్తా, బెంగాల్, బొంబాయి, మద్రాస్ అనేవి ఉన్నాయన్నమాట. బెంగాల్, బొంబాయి, మద్రాస్ అనేవి బ్రిటిష్ వారి అండర్లోనే ఉన్నాయి. క్రింది వానిలో సరిగా జతపరచబడినది ఏది? క్వాజీ న్యాయమూర్తి, క్రిమినల్ కోర్టు దివానీ అదాలత్, సివిల్ కోర్టు ఫౌజ్దారీ అదాలత్. క్వాజీ అనేది న్యాయమూర్తి, ఇది సరైనదే. కానీ క్రిమినల్ కోర్టు అంటే ఫౌజ్దారీ అదాలత్, సివిల్ కోర్టు అంటే దివానీ అదా అదాలత్. దివానీ అంటే సివిల్ కోర్టు, క్రిమినల్ కోర్టు అంటే ఫౌజ్దారీ. క్రిమినల్ కోర్టు అంటేనేమో ఫౌజ్దారీ అదాలత్, క్వాజీ అంటే న్యాయమూర్తి. ఇవి రెండు రివర్స్లో ఇవ్వడం జరిగింది. ఇవి రెండు రివర్స్లో ఇచ్చారు. క్రిమినల్ కోర్టు అంటే ఫౌజ్దారీ అదాలత్, సివిల్ కోర్టు అంటే దివానీ అదాలత్, క్వాజీ అంటే న్యాయమూర్తి. సో ఇక్కడ సరిగా జత పరచబడినది ఏది అని అడిగారు కాబట్టి ఓన్లీ వన్, ఆప్షన్ త్రీ అనేది రైట్ ఆన్సర్. క్వాజీ ఇచ్చిన తీర్పులను వివరించే బాధ్యత గల ముస్లిం మతానికి చెందిన న్యాయ శాస్త్రవేత్త ఎవరు? ఫౌజ్దారీ, దివానీ, ముఫ్తీ, క్వాజీ. క్వాజీ ఇచ్చిన తీర్పులను వివరించే బాధ్యత గల ముస్లిం మతానికి చెందిన న్యాయ శాస్త్రవేత్తను ఏమంటారంటే ముఫ్తీ. ముఫ్తీ అంటే త్రీ ఓన్లీ రైట్ ఆన్సర్ అనమాట. రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం ఏర్పాటు చేసిన అత్యున్నత న్యాయస్థానం గల ప్రాంతం ఏది? రెగ్యులేటింగ్ యాక్ట్ ప్రకారం ఏర్పాటు చేసినటువంటి అత్యున్నత న్యాయస్థానం ఉన్న ప్రాంతం ఏది అంటే కలకత్తా. కలకత్తాలో అత్యున్నత న్యాయస్థానాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇది ఏ చట్టం ప్రకారం వచ్చింది? Regulating act. Sangolli Rayanna ఒక ధనిక గుత్తేదార్, ధనిక చౌకీదార్, పేద చౌకీదార్, ఒక జమీందార్. దీనికి సరైన సమాధానం పేద చౌకీదార్. పేద చౌకీదార్ సంగోలి రాయన్న. రాణి చెన్నమ్మను అరెస్టు చేసిన సంవత్సరం పద్దెనిమిది ఇరవై నాలుగు, పద్దెనిమిది పద్నాలుగు, పద్దెనిమిది ముప్పై నాలుగు, పద్దెనిమిది వందల నాలుగు. ఆప్షన్స్ ఇలానే ఉంటాయండి, కన్ఫ్యూజ్డ్గా మనం ఎగ్జాక్ట్గా గుర్తుపెట్టుకుంటేనే మనం రైట్ ఆన్సర్ పెట్టగలం. రాణి చెన్నమ్మ పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో అరెస్టు చేయబడింది. పద్దెనిమిది వందల నాలుగు కాదు, పద్దెనిమిది వందల ముప్పై నాలుగు అయితే అసలు కాదు. ఎందుకంటే పద్దెనిమిది వందల ఇరవై పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలోనే రాణి చెన్నమ్మ జైల్లో మరణించిందని మనం ముందే చెప్పుకున్నాం కదా. ఆమెను అరెస్టు చేసిన సంవత్సరం ఏంటంటే ఇరవై నాలుగులో అరెస్టు చేస్తే ఇరవై తొమ్మిదిలో ఆమె మరణించింది. ఎన్బి హాల్హెడ్ హిందూ న్యాయ స్మృతిని ఏ భాషలోనికి అనువదించాడు? హిందూ న్యాయ స్మృతిని ఏ భాషలోనికి ఎన్బి హాల్హెడ్ అనువదించాడంటే French, Dutch, Swedish, English. English భాషలోనికి అనువదించడం జరిగిందనమాట. ఇంగ్లీష్ భాషలోకి హిందూ న్యాయ స్మృతిని ఎవరు అనువదించారు? ఎన్బి హాల్హెడ్.
ముస్లిం న్యాయస్మృతి ఏర్పాటు చేయబడిన సంవత్సరం పదిహేడు డెబ్బై ఐదు, పదిహేడు యాభై ఏడు, పదిహేడు డెబ్బై ఎనిమిది, పదిహేడు యాభై ఎనిమిది. రైట్ ఆన్సర్ పదిహేడు డెబ్బై ఎనిమిది. డెబ్బై ఎనిమిదిలో ముస్లిం న్యాయస్మృతిని ఏర్పాటు చేయడం జరిగింది. హిందూ న్యాయస్మృతి తయారు చేయమని పదిహేడు వందల డెబ్బై ఐదులో ఎంతమంది పండితులను అడిగారు? పదకొండు మంది, ఇరవై ఒక మంది, పదిహేను మంది, పది మంది. సో దీనికి రైట్ ఆన్సర్ ఏంటి? పదకొండు మంది పండితులను హిందూ న్యాయస్మృతి తయారు చేయమని పదిహేడు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో అడగడం జరిగింది. అదే ముస్లిం న్యాయస్మృతి తయారు చేయబడింది పదిహేడు వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో. నేను అందరినీ పీడించేవాడిని, అందరి ఉమ్మడి శత్రువును అభిశంసించాను అన్నది ఎడ్మండ్ బర్క్. అయితే ఇక్కడ ఆ అందరి శత్రువు ఎవరు అంటే ఆప్షన్స్లో William Bentinck, Robert Clive, Warren Hastings, John Mill. ఎవరిని గురించి ఈ ఎడ్మండ్ బర్క్ ఈ మాటని అన్నారు? నేను అందరినీ పీడించేవాడిని, అందరి ఉమ్మడి శత్రువుని అభిశంసించాను. Answer Warren Hastings. Warren హేస్టింగ్స్ని ఉద్దేశించి ఎడ్మండ్ బర్క్ ఈ వ్యాఖ్యను చేయడం జరిగింది. ఏ మైసూరు యుద్ధం తర్వాత మైసూరు వడియార్ వంశ పాలకులు చేతుల్లోనికి వెళ్ళింది? మైసూర్ అనేది వడియార్ వంశ పాలకులు ఏ యుద్ధం తర్వాత, ఏ సంవత్సరంలో జరిగిన యుద్ధం తర్వాత వెళ్ళడం జరిగింది అంటే పదిహేడు అరవై ఏడు అరవై తొమ్మిది, ఎనభై ఎనభై నాలుగు, తొంభై తొంభై రెండు, పదిహేడు తొంభై తొమ్మిది ఆ సంవత్సరాల్లో. ఈ సంవత్సరాలను ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. రైట్ ఆన్సర్ పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో జరిగిన యుద్ధం తర్వాత మైసూర్ అనేది వడయార్ ప్రాంత వంశ పాలకుల చేతుల్లోనికి వెళ్ళడం జరిగింది. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి టిప్పు సుల్తాన్ అతని రాజ్యంలోని రేవుల ద్వారా క్రింది వస్తువులను ఎగుమతి చేయమని పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో నిలిపివేశాను. క్రింది వస్తువులు ఎగుమతిని పదిహేడు వందల ఎనభై ఐదులో నిలిపివేశారనమాట. ఏ ఏ వస్తువుల ఎగుమతిని పదిహేడు వందల ఎనభై ఐదులో నిలిపివేయడం జరిగింది అంటే చందనం, మిరియాలు, యాలకులు. ఈ మొత్తం ఈ మూడు వస్తువులు అనమాట. First option right answer. చందనం, మిరియాలు, యాలకులు ఈ వస్తువుల్ని British East India Company Tipu Sultan కంపెనీకి టిప్పు సుల్తాన్ అతని రాజ్యంలో రేవుల ద్వారా ఎగుమతిని నిషేధించాడు. ఏ సంవత్సరం అంటే పదిహేడు వందల ఎనభై ఐదులో. పదిహేడు అరవై ఒకటిలో ఏ యుద్ధంలో ఓడిపోయి ఢిల్లీని పాలించాలనే మరాఠాల కల చెదిరిపోయింది? మూడవ పానిపట్టు యుద్ధం, మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం, రెండవ పానిపట్టు యుద్ధం, రెండవ ఆంగ్ల మరాఠా యుద్ధం అంటే ఆప్షన్స్లో చూస్తే ఆన్సర్ మూడవ పానిపట్టు యుద్ధము. మూడవ పానిపట్టు యుద్ధం ద్వారా మరాఠాల కళ అనేది చెదిరిపోయింది. ఏది కళ అంటే ఢిల్లీని పరిపాలించడం.